శేర్లింగంపల్లి నియోజకవర్గం 122 డివిజన్ వివేకానంద నగర్లోని కమల ప్రసన్న నగర్ కాలనీలో తెరాస అభ్యర్థి మాధవరం రోజా రంగారావు పార్టీ కార్యాలయం ప్రారంభించిన అనంతరం 100 మంది కార్యకర్తలతో కలిసి ఇంటింటా తిరుగుతూ విస్తృత ప్రచారం మొదలుపెట్టారు. కాలనీలోని ప్రజలు మాధవరం రోజా రంగారావుని ఆప్యాయంగా ఆదరించి కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇచ్చారు.
గుర్తు కోటేయండి అమ్మా కంపల్సరీ.
రమేష్కి పంపిస్తా.
నాగేష్
ఉండండి ఫోటో.
కారు గుర్తుకే రోజా మేడం గారు రోజా టికెట్ ఇస్తుంది.
ఇక్కడ
ఇవన్నీ.
ఈరోజు కమల ప్రసన్న నగర్లో మరి పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మాధవరం రోజాదేవి గారిని పార్టీ బలపరిచింది. మరి ఈరోజు కమల ప్రసన్న నగర్లో ప్రచార కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతుంది. డోర్ టు డోర్ ప్రచార కార్యక్రమం చేయబడుతుంది. ఒకటే మనం ప్రజలకు తీసుకెళ్లాల్సింది, మరి తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు అన్నీ కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మరి ఏవైతే ఇప్పుడు ఎలక్షన్ టైంలో వస్తున్నాయో భారతీయ జనతా పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, టీడీపీ పార్టీ కానీ అవన్నీ కూడా ఈ డివిజన్ ఇక్కడ నామమాత్రమే అని చెప్పి జిహెచ్ఎంసీ ఎలక్షన్ చెప్పి మనం అందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అన్ని అబద్ధ ప్రచారాలు చేస్తూ ప్రజలను మోసం చేయడానికి వస్తూ ఉన్నారు. ఏది ఒక మాట కూడా నిలబడకుండా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఎక్కడ కూడా మనకు పని చేయకుండా, మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా మనం ఇంత నష్టం అనేది జరిగింది. 100 సంవత్సరాల తర్వాత మనకు వరదలు వచ్చినాయి, చాలామంది ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయని చెప్పి మనం ఒక కేసీఆర్ గారు నివేదిక ఇచ్చినా కానీ మరి ఇంతవరకు ఒక్క రూపాయి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఫండ్ నిధులు రాలేవు. మరి ఎప్పుడైతే ఇబ్బంది ఉందో అప్పుడు నిధులు లేకుండా ఈరోజు ఎలక్షన్ టైంలో వచ్చి మేము కూడా 25,000 ఇస్తాం వరద బాధితులు అని చెప్పి నిన్న మొన్న ఎలక్షన్.
అన్న స్లోగానే ఉండండి.
తర్వాత ఈ మాట చెప్తా ఉన్నారు 25,000. ఎందుకంటే వాళ్ళే పైసలు ఇవ్వద్దని చెప్పి ఎలక్షన్ కమిషన్కి లెటర్ ఇచ్చి పైసలు ఆపించింది వాళ్ళే వరద బాధితులకి. మళ్ళీ వాళ్ళే మేము 25,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్తే మరి ప్రజలు ఎవరు కూడా నమ్మతలేరు. ఇవన్నీ కూడా మనం ప్రజలకు తీసుకెళ్ళి ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రోజాదేవి గారికి కారు గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్క ఓటర్ని ఇంటింటికి వెళ్ళి ప్రార్థించవలసిందిగా నా యొక్క మనవి.
ఇవాళ కమల ప్రసన్న నగర్లో ప్రచారం మొదలు పెడుతున్నాము. ఉదయం నుంచి కూడా ప్రచార కార్యక్రమం మొదలయ్యాయి. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు టీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి ఒక్కరు టీఆర్ఎస్ని గెలిపిస్తామని మాటిస్తున్నారు. తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. కేసీఆర్ గారి ప్రభుత్వం ద్వారా ఇచ్చే పథకాలు ప్రతి ఒక్కరికి చేరేటట్టు చూస్తాము. టీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి, కారు గుర్తుకే మీ ఓటు.